హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో జీవితంలో సంతోషంగా, ఎప్పుడూ సంతోషంగా ఉండే 4 రాసుల పేర్లు చెప్పుకుంటున్నాము. అంటే వీళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండడమే కాకుండా పక్కవారిని కూడా జీవితంలో ప్రోత్సహిస్తారు. అలాంటి 4 రాసులు ఏమిటో మనం ఈ వీడియోలో చూద్దాము. జ్యోతిష శాస్త్రంలో వ్యక్తుల వ్యక్తిత్వం రాసుల ప్రభావంతో నిర్ణయించబడుతుంది. కొంతమంది జీవితంలో ఎంత సంపాదించినా, ఎంత మంచి స్టేజ్లో ఉన్నా ఇంకా తమకి ఏదో తక్కువైందని ఎప్పుడూ కూడా అసంతృప్తితో ఉంటారు. మరికొందరు చిన్న చిన్న విషయాలకే చాలా సంతోషపడుతూ ఉంటారు. అదే సమయంలో ఇతరులను చిన్న చిన్న విషయాలైనా సరే మీలో స్వార్థం ఉంది అంటూ ప్రశంసిస్తూ వారిలో ప్రేరణ నింపి జీవితంలో ముందుకు వెళ్ళే విధంగా చేస్తారు. జీవితంలో క్షణ క్షణాన్ని ఆనందంగా అందంగా మలుచుకొని జీవిస్తారు కొన్ని రాసులకు చెందిన వ్యక్తులు. ఈరోజు ఆ రాసులు ఏమిటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది మకర రాశి. ఈ మకర రాశి వారు దయగల వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమ సన్నిహితులు నిత్యం నవ్వుతూ ఉండేలా చూస్తారు ఈ మకర రాశి వారు. అంతేకాదండి, సంబంధం నిలబెట్టుకునే విధంగా వీళ్ళు నడుచుకుంటారు. పక్కవారితో వాళ్ళ సంబంధం అనేది తమకు ప్రియమైన వారు నవ్వుతూ హాయిగా ఉండేలా చేస్తూ తమదైన వ్యక్తిత్వంతో ఆనందాన్ని పొందుతారు. మకర రాశి వారు తమతో ఉన్న వారితో హ్యాపీగా ఉంటారు. ఇతరులతో కలిసి పంచుకునే క్షణాలకు అపారమైన విలువను ఇస్తారు. ప్రతి చిన్న విషయంలో ఆనందాన్ని వెతుక్కుంటూ వీళ్ళు సంతోషంగా జీవిస్తారు ఈ మకర రాశి వారు. ఇక కన్యా రాశి వారు. వీరు ఆచరణాత్మకమైన వ్యక్తిత్వానికి ప్రసిద్ధి. ఏ విషయాన్ని అయినా సరే వివరణాత్మకంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు కన్యా రాశి వారు. వీరు ఎక్కడ ఉన్నా సరే క్రమబద్ధతతో నడుచుకుంటూ ఆనందంగా ఉంటారు. చక్కటి వ్యవస్థీకృత నేచర్ వీరి సొంతం. పూలగుత్తి వలె వీరి హృదయం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా సంతృప్తితో జీవిస్తారు. ఇక మూడవది తులారాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు సామరస్య జీవులు. తమ చుట్టూ సమతుల్యత, అందాన్ని సృష్టించడంలో ఆనందాన్ని పొందుతారు.
ప్రకృతిలో ప్రశాంతంగా నడుస్తూ ఆనందించే నేచర్ అన్నమాట ఈ తులారాశి వాళ్ళది. స్నేహితులతో పంచుకున్న క్షణాలను ఎంతో మధురంగా భావిస్తూ ఉంటారు. చిన్న చిన్న సంతోషాలు కూడా హృదయానికి అపారమైన ఆనందాన్ని తెస్తాయి ఈ తులారాశి వారికి. ఇక నాలుగవది మీనరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు కలలు కనే నేచర్తో పాటు దయగల హృదయాన్ని కూడా కలిగి ఉంటారు. రంగురంగుల ప్రపంచాన్ని ఊహించుకుంటూ ఊహల రంగంలో ఆనందాన్ని పొందుతారు. అందమైన సూర్యాస్తమయం, మనసుకు నచ్చిన పాట లేదా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని కూడా మీనరాశి వారికి చెందిన వ్యక్తులకి ఆనంద ప్రపంచానికి చేరవేస్తుందన్నమాట. అంటే వీళ్ళు చిన్న చిన్న విషయాల్లో కూడా వీరికి అంతులేని ఆనందాన్ని కలిగిస్తాయి. అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా వీళ్ళు ఆనందం అనేది వెతుక్కుంటూ ఉంటారనమాట. ఇదండి ఈ నాలుగు రాసుల వారు కూడా జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న దాంట్లోనే వాళ్ళు సంతృప్తిగా సంతోషంగా జీవిస్తారు కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.